భగత్ సింగ్ త్యాగం స్ఫూర్తిదాయకమని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల సంఘం తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గం రాష్ట్ర సహకార కార్యదర్శి పి సిద్ధు పేర్కొన్నారు.
స్వతంత్ర సంగ్రామ చరిత్రలో భగత్ సింగ్ ది ప్రత్యేక స్థానమని, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అతి చిన్న వయసులోనే రాజీలేని పోరాటం నడిపిన చరిత్ర భగత్ సింగ్ సొంతమని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల సంఘం తూర్పు గోదావరి జిల్లా కార్యవర్గం రాష్ట్ర సహకార కార్యదర్శి పి సిద్ధు పేర్కొన్నారు. జగన్నాథపురం గుడిమెట్ల వారి వీధి వద్ద భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థులు సంఘం తూర్పు గోదావరి జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి, కాకినాడ పట్టణంలో గుడిమెట్ల వారి వీధి దగ్గర కామ్రేడ్ సయ్యద్ భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ వాళ్ళ ముగ్గురు కూడా ఆసియా ఖండపు తొలి హీరోలు, ఉపఖండపు హీరోలు. వాళ్ళందరినీ కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉరి తీసి 90 సంవత్సరాలు కావస్తుంది. భగత్ సింగ్, రాజ్గురు, Sukhdev ముగ్గురు కూడా దేశంలో సామ్యవాదానికి వ్యతిరేకంగా సోషలిజానికి కావాలని పోరాటం చేసిన మహనీయులు వాళ్ళందరూ కూడా.
LTV
వాళ్ళ ముగ్గురు అతి వయసులోనే దేశం కోసం కంబానికి ఎట్టారు. వాళ్ళ ముగ్గురిని కూడా విద్యలు, యువకులు మరి వాళ్ళ భావాలని వాళ్ళ భాషలో పైగా, ఎందువల్లంటే దేశంలో అసమానతలు పెరుగుతున్నాయి, పేదరికం పెరుగుతుంది, ఉద్యోగం పెరుగుతుంది, అనేక సమస్యలు దేశంలో. ఓ పక్కన ప్రభుత్వ రంగ ప్రైవేటు పరం చేస్తున్నారు, విదేశీ యూనివర్సిటీలు తీసుకున్నారు, వాళ్ళు మూసివేస్తున్నారు, హాస్టల్ మూసివేస్తున్నారు. ఈ క్రమంలో విద్యార్థులు ఆ రోజున సింగ్ మరి తెల్లదొర వ్యతిరేకంగా తమ విలువైన ప్రాణాలను దేశం కోసం అర్పిస్తే, ఈ రోజు విద్యార్థులందరూ కూడా ఐపీఎల్ క్రికెట్లో బెట్టింగ్లో ఉండిపోయారు, అత్యాచారాల్లో ఉండిపోయారు. దేశంలో మానభంగాలు జరుగుతున్నాయి. దాని వ్యతిరేకంగా ఈ విద్యార్థులు కూడా ప్రశ్నించకుండా ఈ సమాజం ఎలా మారుతుందో అని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. అందుకోసమే విద్యార్థులందరూ కూడా చదువుకుంటూ ఈ దేశం కోసం, అంటే దేశభక్తి అంటే ఒక మళ్ళా మత భక్తి అనుకుని దేశంలో ప్రజలందరూ కూడా ఆలోచించుకుంటున్నారు. కానీ దేశభక్తి అంటే దేశం అంటే మదో దేశ మనుషులన్న గురజాడ అప్పారావు గారు ఏ అయితే నినాదంలో ఉందో అటువంటి భావాన్ని వాళ్ళ ప్రగతి భావజాలాన్ని, సోషలిస్ట్ భావజాలాన్ని, ఒక మంచి భావజాలంతో వాళ్ళందరూ కూడా కంబానికి ముగ్గురు మహనీయులు వాళ్ళ బలికున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం కూడా దేశభక్తుల కుటుంబం. అటువంటి కుటుంబాల కోసం ప్రాణాలు, విలువైన ప్రాణాలు త్యాగిస్తే ఈ రోజున దేశంలో భారతీయ సంస్థలు, అదేవిధంగా ప్రభుత్వ దేశాలన్నీ కూడా విదేశీ సంస్థలకు తాకట్టున్నాయి. అమెరికన్ సామ్రాజ్యానికి తొత్తుల్లాగా ఈ దేశంలో ఉన్న మూలతో మారిపోయింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రావాల్సిన ప్రత్యేక హోదా లేదు. అటు సమస్యల మీద విద్యార్థులందరూ కూడా పోరాటాలని ఆ మహావీరులు భగత్ సింగ్, రాజ్గురు మరి సుఖదేవుల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని మేము కోరుతున్నాం.